హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం పెద్దపట్టపాలెంలో ఉన్నామండి. సో ఎందుకు ఇక్కడ ఉన్నాం అనుకుంటున్నారా? సో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట అయితే చెప్పినట్టుగానే చేస్తున్నారనమాట. సో ఏంటి అంటే మత్స్యకారుల యొక్క భృతి అనేది సో ప్రతి సంవత్సరం కూడా పదివేల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే రెండు నెలల వరకు కూడా మత్స్యకారులు వేటకు వెళ్లకుండా అయితే ఆపడం జరుగుతుంది. అందులో మత్స్యకారుల భృతి అనేది ప్రతి సంవత్సరం పదివేలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పదివేల భృతి అనేది ఇరవై వేలకు వరకు కూడా పెంచి సో మత్స్యకారుల కళ్ళల్లో కూడా ఆనందాలు చూడాలని చెప్పి మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇవ్వడం జరిగింది. సో నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. రెండు వందల యాభై ఎనిమిది కోట్లు కూడా ఆల్రెడీ మంజూరు కావడం జరిగింది. సో ఈ ఇక్కడైతే ఇక్కడ వాళ్ళైతే అందరూ కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో రెండు నెలల భృతి అనేది పదివేల నుంచి ఇరవై వేల వరకు కూడా పెరిగినందుకు గాను ఇక్కడున్న మత్స్యకారులు అయితే ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడైతే మనతో చాలా మంది మత్స్యకారులు ఉన్నారు. వారిని అడిగి కూడా వాళ్ళ సంతోషం అనేది ఏ విధంగా ఉందని మనం తెలుసుకుందాం. సో ఇప్పుడైతే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గారికి, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. సో వాళ్ళు ఏ విధంగా సంతోషపడుతున్నారు అన్న మాటల్ని వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, సో నిరుద్యోగ భృతికి ప్రతి సంవత్సరం కూడా పదివేల నుంచి ఈ సంవత్సరం టీడీపీ గెలిచిన తర్వాత ఇరవై వేలకు కూడా పెంచడం జరిగింది. సో మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
మా మత్స్యకారులందరికీ ఎన్నడూ లేని సంతోషం ఇప్పుడు వచ్చింది. పదివేలు అనేరేగే ఏదో మాకు రెండు నెలలు పొట్ట గడవలేక ఉండింది. కానీ ఇప్పుడు ఇరవై వేలు వచ్చేరేకి ఎక్కడ లేని ఆనందం. ఒక చంద్రబాబు నాయుడు సీఎంకి కూటమికైనా మా మత్స్యకారి తరపున సుకృతం ధన్యవాదాలని తెలుపుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో చెప్పిన హామీ చెప్పినట్టుగా నెరవేర్చడం అనేది చాలా సంతోషకర విషయం. ఈరోజు ఏంటంటే గత ఎలక్షన్లో చెప్పినట్టు మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన డిప్యూటీ సీఎం గారు కానీ చెప్పినట్టుగా పదివేల నుంచి ఇరవై వేలు మీ మత్స్యకారికి ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఆనాడు హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారంగా ఈరోజు నెరవేర్చుకున్నారు. అందుకే మేము ఆనందంతో మా మత్స్యకారులందరికీ అందుకే అందరు కలిసి ఈరోజు మన మోడీ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మాకు ఎంతో ఇష్టమైన మా ఎమ్మెల్యే దగ్గుబాటి కావ్యకృష్ణారెడ్డి గారికి కూడా మేము పాలాభిషేకం చేస్తున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే నేనున్నాను అని భరోసా ఇచ్చి ఏమైనా ఉంటే మీరు చెయ్యండిరా, మీకోసం ఎప్పుడు ఈ కావ్యకృష్ణారెడ్డి మీకోసం ఏం చేస్తుంటాడని మాకు మా ఎండదండలుండి మా భుజం తట్టి నడిపించేది మా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆల్రెడీ రెండు వందల యాభై ఎనిమిది కోట్లు కూడా మంజూరు కావడం జరిగింది. సో ఎవరి ఎవరి అకౌంట్లోకి పర్సనల్ గా పంపించడానికి కూడా. సో మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
ప్రతి ఒక్కరి అకౌంట్లో గత ప్రభుత్వంలో కొంతమందికి పడి పడకుండా అయ్యో పాపం అని సచివాలయం చుట్టూ తిరిగిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజు చెప్పినట్టుగానే ప్రతి అకౌంట్లోకి మూడు గంటలకి పది నిమిషాలకి అకౌంట్లో పడిపోవడం అనేది చాలా శుభమైన విషయం. ఎప్పుడు ఎన్నడూ లేనిది ఆనందంతో మా మత్స్యకారులు ఉల్లాకి ఊగిపోతున్నారు. ఈ సంతోషం చెప్పుకుంటే తీరేది కాదు. పాలాభిషేకం చేయాలని మన కూటమి ప్రభుత్వానికి, అలాగే మా కావ్య కృష్ణారెడ్డి సహారాలు ఎప్పుడు మాకు ఉండాలని సార్ మీకు ఒకటే చెప్తున్నాం. మా మత్స్యకారుల్ని మీరు కరగంటి కన్నుతో చూస్తూ ఉంటారు. అలాగే ఇంకోటి కూడా చెప్తున్నాం సార్, మాకు వలలు, బోట్లు, సబ్సిడీలు ఇప్పించే బాధ్యత అంతా మీదే సార్. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మనకి దగ్గరలో కూడా ఎన్నో పోర్టులు కూడా వస్తున్నాయి. దీనివల్ల మత్స్యకారులందరూ కూడా ఎంతో లాభపడే అవకాశం కూడా ఉంది. దీని మీద మీ యొక్క స్పందన ఏ విధంగా ఉంది?
పోర్టు వల్ల పోర్టు వల్ల ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు వస్తే మా రానున్న రోజుల్లో మత్స్య మత్స్య సంపద తగ్గిపోవడం వల్ల తగ్గిపోతూ ఉంది. తగ్గిపోవడం వల్ల పోర్టు వల్ల పోర్టు అనుసంధానంగా ఏదో ఫ్యాక్టరీ రావడం, ఆ ఫ్యాక్టరీలో మనకంటూ ఏదో ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని కావ్యకృష్ణారెడ్డి గట్టి పట్టుదలతో ఉన్నారు. ఆ పట్టుదల పట్టుదలతోటి మీకు మీకు ఏమైనా సమస్యలు ఉంటే నాకు చెప్పండి, ఆ సమస్యలు సీఎం దృష్టి తీసుకెళ్ళి మా మత్స్యకారులకి న్యాయం జరిగేటట్టు మా దగ్గ మా మమ్మల్ని మా మా దగ్గర చెప్పారు. దాని దాని ఎటువంటి ఇబ్బంది లేదు. రానున్న రోజుల్లో పోర్టు వల్ల అనుసంధానంగా ఫ్యాక్టరీ వస్తాయి. ఫ్యాక్టరీ వస్తే ఆ ఫ్యాక్టరీ వల్ల ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఉద్యోగాలు వచ్చే రావడం వల్ల ఆ మంత్లీ వారీగా మనకంటూ ఇన్కమ్ జరిగే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల ఇబ్బందులే మంచిగా జరగద్ది అని చెప్తాను.
కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మిమ్మల్ని ఎప్పుడైనా సందర్శించారా ఇక్కడికి వచ్చి?
మమ్మల్ని ఎప్పుడూ కలుస్తూనే ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా సెంట్రల్ స్టేట్ అనే వాళ్ళ అమౌంట్లు ఇస్తారు. ఎయిటీ పర్సెంట్ స్టేట్ ప్రభుత్వం అమౌంట్ ఇచ్చింది ఏ ప్రభుత్వం లేదు. ఇప్పుడు సెంట్రల్లో ట్వంటీ పర్సెంటే ఇచ్చింది, అంటే ఫోర్ థౌజండ్. సిక్స్టీన్ థౌజండ్ వచ్చి స్టే స్టేట్ ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఎంతవరకు మన మత్స్యకారులకి ఎంతవరకు ముందుండాలో, పదహారు వేలు అంటే పెద్ద విషయం, అంటే గవర్నమెంట్లో ఉండే వాళ్ళకి పెద్ద విషయం కాదు, కానీ మత్స్యకారులకి అదే పెద్ద విషయం. ఇది వాళ్ళు చిన్న విషయంగానే చేసుకుంటారు, కానీ మేము అంటే ఒక ఈరోజు ఒక పండగలాగా చేసుకుంటాం. ఎందుకంటే పాలాభిషేకం చేసామంటే అర్థం చేసుకోవాలా, స్టేట్కి సెంట్రల్కి కొంచెం ఉంటుంది. ఇప్పుడు పక్కన తమిళనాడు స్టేట్ ఉంది, వాళ్ళకి ఇచ్చేది ఫోర్ థౌసండే, మనకు ఇచ్చేది ట్వంటీ థౌసండ్. అంటే ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది, పక్క స్టేట్కి ఇచ్చేది మన స్టేట్కి ఇచ్చేది తెలుస్తుంది. ఈ ప్రభుత్వం కాబట్టే చేసింది. ఎందుకంటే అంటే ఇప్పుడు పక్క స్టేట్ మీద స్టాలిన్ ఉన్నాడు, స్టాలిన్ ఎంత ఎంత తెస్తున్నాడు? నాలుగు వేలే. పక్క ప్రభుత్వం నాలుగు వేలే తెస్తుంది. ఇప్పుడు ఒడిస్సా చూసుకున్నా కూడా వాళ్ళకి ఎనిమిది వేలే.
ఎందుకంటే మాట్లాడచ్చు, ఎందుకు మాట్లాడచ్చు? వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే ఎయిటీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంటే ఇస్తుంది మత్స్యకారులకి, ట్వంటీ పర్సెంట్ మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది.
సో మీ సంతోషం అనేది ఏ విధంగా ఉంది మీకు ఈ భృతి లభించినందుకు?
చాలా ఆనందంగా, కానీ కానీ ఈ సిచ్యువేషన్లో ఆ అమౌంట్ పడడం కొంచెం బాధాకరంగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇప్పుడు కొంచెం యుద్ధ యుద్ధ పరిణామాలు ఉన్నాయి, దానివల్ల మేము కొంచెం బాధాకరంగానే ఉన్నాం. ఆ దృష్టిలో వేసుకుని ఈ దృష్టిలో చూసుకుంటే నాకు కొంచెం మాకు కొంచెం బాధంగానే ఉంది. డబ్బులు వేసాడు, మాకు కొంచెం ఆనందం, మత్స్యకారులకు వేసారు కాబట్టి కొంచెం ఆనందంగానే ఉంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఆ ప్రాబ్లంతో చూసుకుంటే ఇది పెద్ద ఇష్యూ కాదు.
గత ప్రభుత్వం అయితే మత్స్యకారులను అయితే అసలు పట్టించుకున్న పాపానైతే పోలేదు. సో ఈ ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలోనే పదివేల నుంచి నిరుద్యోగ భృతి అనేది, అంటే మత్స్యకారుల భృతి అనేది ఇరవై వేలకు పెంచడం కూడా జరిగింది. సో మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది? దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఎలక్షన్ ముందు చెప్పిన హామీల మేరకు పదివేల నుంచి ఇరవై వేలు మత్స్యకార భృతి ఇచ్చిన హామీల మేరకు ఇచ్చినందుకు సంతోషంగానే ఉంది. కూటమి ప్రభుత్వానికి, మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, మన కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డికి ఈ ఆనందంలో పాలాభిషేకం చేశాం. ఈ ఆనందంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.